హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మేక సందేశం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి పెళ్లికి వచ్చిన గెస్ట్లందరూ కూడా గగన్ని శారదని అవమానించి వెళ్ళిపోతూ ఉండగా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి భూమి వస్తుంది ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు నేను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక భూమి మండపం నుంచి వెళ్ళిపోయింది అలాంటి భూమి ఎలా తిరిగి వస్తుంది బాబు అని చెప్పి గెస్ట్లు అడుగుతూ ఉంటారు కాసేపట్లో భూమి ఎలా తిరిగి వస్తుందో మీరే చూస్తారు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను కాసేపు వెయిట్ చేయండి భూమి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఈ అబ్బాయికి భూమి పీటల మీద వదిలి వెళ్ళిపోయినా కూడా బుద్ధి రాలేదు భూమి వస్తుంది వస్తుంది అంటున్నాడు కదా వచ్చే వరకు అందరం వెయిట్ చేద్దాం అప్పుడైనా ఈ అబ్బాయికి బుద్ధి వస్తుందేమో చూద్దామని చెప్పి వచ్చిన గెస్ట్లంతా కూడా కూర్చుంటారు ఇక గగన్ కంట తడి పెట్టుకుని పీటల మీద అలానే కూర్చుని ఉంటాడు కృష్ణప్రసాద్కి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటాడు పాపం గగన్కి శారదకు వాళ్ళే కష్టాలు అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి బావా అనుకున్న విధంగానే విడాకుల మీద శారదతో సంతకం పెట్టించాము అలాగే పెళ్ళి కూడా క్యాన్సిల్ అయిపోయింది బావ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది అవునా అపూర్వ నువ్వు చెప్పింది కరెక్టే నీ పైన ఇంకా నమ్మకం పెరిగింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు బావ ఇంతకీ భూమి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది భూమి విడాకుల నోటీసు తిరిగి ఇచ్చే మనీ దగ్గరికి వచ్చి కోరింది భూమికి శారదకు కండిషన్ పెట్టిన విషయం గురించి కృష్ణప్రసాద్ చెప్పేశాడంట చేసింది మోసం ద్రోహం అన్నది మరి నువ్వేం చేశావు మోసం ద్రోహమే కదా భూమి నాన్నకు డ్యాన్స్ కాంపిటీషన్లో గెలుస్తానని మాటిచ్చావు అమ్మ సంకల్పాన్ని నిలబెడతానని మాటిచ్చావు వాటన్నిటిని వదిలిపెట్టి పెళ్ళికి సిద్ధమయ్యావు ఇది మోసం కాదా భూమి అని అడిగాను అపూర్వ కూతుర్ని బాధ అని తెలిసి కూడా కావాలని అడిగాను ఎందుకంటే పెళ్లి జరిగితే కూతురు ఇబ్బందులు పడుతుంది అపూర్వ అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు మరి భూమి ఏమంది భవ అసలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది శారద విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టింది కదా ఆ నోటీస్ కావాలని అడిగింది అపూర్వ అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు మరి నువ్వేమన్నావు భవ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది నువ్వు ఇచ్చిన మాట ప్రకారం డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళు డ్యాన్స్ కాంపిటీషన్లో గెలిచి ప్రైజ్తో తిరిగిరా అప్పుడు డివోర్స్ నోటీస్ నీకే ఇచ్చేస్తాను భూమి విడాకులు రద్దు చేస్తాను భూమి అని చెప్పి చెప్పాను అపూర్వ అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు ఓ మెలక ఎలా పెట్టావు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది ఎలాగైతే ఏంటి విడాకులు ఈరోజు కాకపోతే రేపైనా తీసుకోవచ్చు కానీ కూతురు ఒక్కసారి గాడితో తాళి కట్టించుకుందంటే శాశ్వతంగా దూరం అయిపోతుంది ఆ గగన్గాడి కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అపూర్వ అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు అయితే డ్యాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసుకుని భూమి ఇక్కడికి అంత త్వరగా రాలేవద్దు కాబట్టి పెళ్ళి ఆగిపోయినట్టే బావ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది అవును అపూర్వ డ్యాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసుకుని భూమి ఇన్ టైంలో ఇక్కడికి రాలేవదు అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు గగన్ కంటతడి పెట్టుకుంటాడు శారద పూర్ణి గగన్ దగ్గరికి వెళ్తారు ఒరే గగన్ భూమి మండపంలో లేదు ఎక్కడికి వెళ్ళిందో కనీసం చెప్పనైనా చెప్పలేదు తిరిగి పెళ్లి టైంకి ఇక్కడికి వచ్చేదైతే ఒక్క మాట చెప్పి వెళ్ళేది కదరా భూమి వెళ్ళిపోయిందంటే భూమి ఇంక రాదురా కూడా వెళ్ళిపోదాం అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది అమ్మ మీరు ఎవరు అవునన్నా కాదన్నా భూమి ఖచ్చితంగా వస్తుందమ్మా ఆ నమ్మకం ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇంకా గగన్ నమ్మకాన్ని చూసి చెర్రి కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు ఇక మరోవైపు భూమికి చెర్రి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు ఇక సడన్గా భూమి మండపంలోకి వస్తుంది అదిగో భూమి వచ్చేసింది అని చెప్పి చెర్రి చెప్తూ ఉంటాడు ఇక పీటల మీద నుంచి గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమిని హక్ చేసుకుని భూమి వచ్చేవో భూమి కోసం వచ్చావు భూమి అని చెప్పి భూమిని ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు భూమి వస్తుందని చెప్పాను కదా వచ్చింది భూమి నిజంగానే ప్రేమించింది అందుకే పెళ్లి చేసుకోవడానికి వచ్చింది రా భూమి ఎంతోమంది ఎన్నో మాటలు అని ఇప్పటి వరకు అవమానించారు వాళ్ళ నోటి మీద మూత వాళ్ళకి బుద్ధి చెప్పాలి భూమి రా భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఒక్క నిమిషం బావా అని చెప్పి భూమి చరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది డ్యాన్స్ కాంపిటీషన్లో మీరు కోరుకున్న విధంగానే గెలిచాను ప్రైజ్ కూడా తీసుకుని వచ్చాను ఆ విడాకులు డాక్యుమెంట్స్ ఇలా ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది భూమి అని చెప్పి చరత్చంద్ర అంటూ ఉంటాడు ఇన్ని రోజులు తండ్రిలాగా నేను నమ్మాను తండ్రి అంటే ఒక నమ్మకం ఆ నమ్మకాన్ని నువ్వు పోగొట్టావు శారదాతయ్య విడాకులు ఇస్తేనే బావకి పెళ్లి చేస్తానని కండిషన్ పెట్టావా అని చెప్పి భూమి చరత్చంద్రను అసహించుకుంటుంది మీరు పెట్టిన కండిషన్ ప్రకారం డాన్స్ కాంపిటీషన్కు వెళ్ళాను ప్రైజ్ కూడా తీసుకుని వచ్చాను అమ్మ సంకల్పం మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను సో డాక్యుమెంట్స్ ఇస్తా అన్నారు ఇచ్చేయండి నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు బావా బావా నాన్నకు నువ్వు చెప్పిన విధంగానే పెళ్లి జరగడం ఇష్టం లేదు బావా పెళ్లి జరగకూడదని చెప్పి కృష్ణప్రసాద్ మామయ్య శారద అత్తయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారు అందుకే బావా శారద అత్తయ్య తన గుండెల్లో బాధను దిగమింగుకుని సంతోషం కోసం కృష్ణప్రసాద్ మామయ్యతో విడాకులు తీసుకోవడానికి విడాకులు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టేసింది బావ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది ఇక గగన్ శారద వైపు చూస్తూ ఉంటాడు శారద ఏడుస్తూ ఉంటుంది ఆ డాక్యుమెంట్స్ కావాలని నాన్నని అడిగాను డాక్యుమెంట్స్ కావాలంటే నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలని కండిషన్ పెట్టాడు బావ అందుకే కాంపిటీషన్కి చెప్పకుండా వెళ్ళాను నీకు చెప్పకుండా వెళ్ళాను బావ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది భూమి నిన్ను క్షమించడం ఏంటి నీలాంటి అమ్మాయి భారీగా దొరకటం అదృష్టంగా భావిస్తున్నాను తల్లి గౌరవాన్ని నిలబెట్టాలనుకున్నావు నిజంగా నువ్వు గ్రేట్ భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు నాన్న డాక్యుమెంట్స్ ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది అపూర్వ వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకురా అని చెప్పి చరచంద్ర అంటాడు ఇక అపూర్వ వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి భూమికి ఇస్తుంది ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి శారద అత్తయ్యను కృష్ణప్రసాద్ మామయ్యను ఎవ్వరూ విడదీయలేవరని చెప్పి భూమి విడాకు డాక్యుమెంట్స్ని చరచంద్ర మొహంపై చించి విసిరేస్తుంది భూమి ఆలస్యమైపోతుంది ముహూర్తం దాటిపోయేలా ఉంది వెళ్ళు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు రావోదిన నేను రెడీ చేస్తామని చెప్పి హిందూ బిందు భూమిని తీసుకుని లోపలికి వెళ్తారు ఇక మరోవైపు గగన్ పీటల మీద కూర్చుంటాడు పెళ్లి ఆగిపోవాలని ఎంతోమంది ఎన్ని ఎంతగానో ప్రయత్నాలు చేశారు కానీ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుంది చూస్తూ ఉండండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇక అపూర్వ చరచంద్ర ఇద్దరు కూడా షాకింగ్ కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటారు ఇక భూమిని రెడీ చేస్తూ ఉంటే శారద కూడా భూమి రూమ్లోకి వెళ్తుంది పెద్దమ్మ భూమి చాలా గ్రేటు పెళ్లికి ముందే నిన్ను నీ గౌరవాన్ని నిలబెట్టింది అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు భూమి గురించి మీరు రోజు కొత్తగా చెప్పడం కాదు భూమి గురించి ఎప్పుడూ తెలుసు ఇందు బిందు భూమి గురించి తెలుసు కాబట్టి చరచంద్ర గారి చిన్న కూతురు నక్షత్ర కొడుకు గగన్ని పెళ్లి చేసుకోవడానికి పంతం పట్టుదల పట్టినా కూడా భూమియే కోడలు కావాలని కూడా పంతం పట్టుదలతో ఉన్నాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది మీ ఇద్దరు బాండింగ్ చాలా బాగుంది పెద్దమ్మ అని చెప్పి హిందూ అంటుంది శారద అత్తయ్య ఇంకెప్పుడు కూడా ఇలాంటి విడాకులు నోటీసులు వాటి మీద సంతకం పెట్టకండి మీకు ఏ కష్టం వచ్చినా కూడా చూసుకుంటానని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది ఇంకా ఏం కష్టం వస్తుందమ్మా ఇంటి మహాలక్ష్మిగా నువ్వు వస్తున్నావు అంత సంతోషమే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది ఇక గగన్ పీటల మీద కూర్చుని ఉంటే భూమిని రెడీ చేసుకుని తీసుకుని వస్తారు ఇక పంతులు గారు కాసేపు మంత్రాలు చదువుతారు మంగళ ధారణ చేయిబాబు అని చెప్పి పంతులు గారు గగన్ చేతికి తాళిని ఇస్తారు ఇక గగన్ చరచంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ తాళిని తీసుకుని భూమి మెడలో కడుతూ ఉంటాడు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు గగన్ భూమి మెడ లో తాళి కడుతూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది అపూర్వ అయిపోయింది అపూర్వ అంతా అయిపోయింది ఆ గాడు కూతురు మెడలో తాళి కట్టేశాడు అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు బావా ఏంటి బావా అలా చూస్తున్నావు వాడు భూమి మెడలో తాళి కడితే వాడిని చంపేద్దాం అనుకున్నాం కదా బావా మర్చిపోయావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది ఇక చరచంద్ర గన్ బయటికి తీస్తాడు ఒరే గగన్ కూతురికి భర్త అయి అనుకుంటున్నావా నీలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదురా ఇప్పుడే పెళ్లి మండపంలోనే నీవు చావాలరా అని చెప్పి చరచంద్ర చెప్తూ ఉంటాడు ఇక చరచంద్ర గన్ బయటికి తీసి గగన్కి గురి పెడతాడు అప్పటికే గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు ఇక అందరూ కూడా భూమి గగన్లకు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు ఇక చరచంద్ర గన్ను తీసుకుని గగన్కి గురిపెట్టి షూట్ చేస్తాడు అది భూమి చూస్తుంది పవా అని చెప్పి గగన్ని పక్కకు నెట్టేస్తుంది ఆ బుల్లెట్ వెళ్ళి భూమికి తగులుతుంది భూమి భూమి కళ్ళు తెరువు భూమి అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటాడు ఒరే దుర్మార్గుడ పెళ్లి చేసుకున్న వెంటనే కూతుర్ని పొట్టను పెట్టుకున్నావు కదరా అని చెప్పి చరచంద్ర గగన్ని అంటూ ఉంటాడు ఇక చరచంద్ర అమ్మ భూమి కళ్ళు తెరువమ్మ కళ్ళు తెరు అని చెప్పి అంటూ ఉంటాడు అప్పటికి భూమి గుండెల్లోకి బుల్లెట్ దూరిపోయి భూమి స్పృహ కోల్పోతుంది ఎవర్రా నీ కూతుర్ని పొట్టను పెట్టుకుంది చంపాలని చూసావు భూమి కాపాడడం కోసం పక్కన నెట్టేసి ఆ బుల్లెట్కి భూమి బలైపోయిందిరా చరచంద్ర అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు ఒరే గగన్ ఇప్పుడు పోట్లాడుకోవడానికి సమయం కాదు భూమిని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి శరదంటుంది ఇక గగన్ తన రెండు చేతులతో భూమిని ఎత్తుకుని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటాడు చా వాణ్ణి చంపుదాం అనుకుంటే కూతురు భూమి కూతురు భూమి బలైపోయిందని చెప్పి చరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు పదభావ కూడా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి అపూర్వం అంటుంది ఇక గగన్ భూమిని హాస్పిటల్కు తీసుకెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు డాక్టర్ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది బుల్లెట్ గుండెల్లోకి దిగింది డాక్టర్ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు లోపలికి తీసుకెళ్ళండి అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి డాక్టర్ అంటారు ఇక డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు గగన్ ఏడుస్తూ ఉంటాడు అయ్యో పాపిస్టు వాడిని దుర్మార్గుణి కూతుర్ని చేతులారా చంపుకున్నానని చెప్పి చరచంద్ర ఏడుస్తూ ఉంటాడు ఇక ఇంతలో డాక్టర్ బయటికి వస్తారు బుల్లెట్ గుండెకు దగ్గరగా ఉంది బుల్లెట్ బయటికి తీస్తే పేషెంట్ బ్రతకొచ్చు చచ్చిపోవచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్